ఇవాళ గత ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలని కూడా సర్వనాశనం చేసినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చివరికి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా వదిలిపెట్టకుండా చేసినటువంటి సందర్భం మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఆ రోజున ఆగస్ట్ మూడో తారీఖు రెండు వేల ఇరవై మూడులో మేము లడ్డూ యొక్క నాణ్యత గురించి మేము మాట్లాడటం జరిగింది. అయ్యా, మీరు ఈ లడ్డులో నాణ్యత లేదు, సరైన నెయ్యి వాడటం లేదు, సరైన పదార్థాలు వాడటం లేదు, ఈ లడ్డు చాలా దారుణంగా ఉంది, దీనికి వాసన కూడా లేదు, నీకు ఎటువంటి టేస్ట్ లేదని చెప్పి ఆ రోజున మేము ఇదే వేదిక మీద ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ రోజున మేము చెప్పాం, అయ్యా మీరు చూడండి అని చెప్పి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా భక్తులందరికీ కూడా క్షమాపణ చెప్తూ నేను చూపెట్టినటువంటి సందర్భం ఒకటి ఉంది. ఇవాళ ఆ వీడియోని మీ ముందు ఒక్కసారి ప్లే చేస్తాను, ఒక్కసారి ఆ వీడియోని మీరే చూడండి. ఇది ఇవాళ నేను చెప్పినది కాదు, నేను చెప్పినది ఆగస్టు మూడో తారీఖు గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో చెప్పినటువంటి సందర్భం. ఇది ఇవాళ నేను చేసినది కాదు, ఇది మూడో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడులో చెప్పాం. ఎందుకంటే అప్పుడు వాళ్ళు ఆవు నెయ్యిని రకరకాల కంపెనీల నుంచి కొనటం, రివర్స్ టెండరింగ్లో కొనటం, రకరకాల కార్యక్రమాలు చేయటం మనం చూసాం. అందుకనే నేను ఇవాళ మా ప్రభుత్వంలో వచ్చే ఈ లడ్డును కూడా ఒక్కసారి, ఇప్పుడు జరుగుతున్న లడ్డును కూడా ఒక్కసారి మీకు నేను చూపెడుతున్నా. అయ్యా చూడండి, దీనిలో పెద్ద జీడిపప్పు ఉంది, ఒకసారి మీరు చూడండి. ఇదివరకు లడ్డు నేను చూపెట్టినప్పుడు జీడిపప్పులు అసలు లేనే లేవు. ఎక్కడో జీడిపప్పు ఉంది, ఎక్కడో జీడిపప్పు ఉంది, ఎక్కడో జీడిపప్పు ఉంది, ఇక్కడ ఒక కిస్మిస్ ఉంది, ఈ పైన యాలకులు ఉంది, ఇదొక జీడిపప్పు ఉంది, ఇక్కడ ఒక యాలకు ఉంది, ఇక్కడ ఒక యాలకు ఉంది, ఇక్కడో జీడిపప్పు ఉంది, ఇక్కడో జీడిపప్పు ఉంది. అంటే ఈ చిన్న లడ్డులోనే లాస్ట్ టైం నేను లాస్ట్ మీకు నేను చూపెట్టినప్పుడు ఒక్క జీడిపప్పు కూడా కనపడలేదు. అది ఆ వీడియోలో మీకు నేను చూపెట్టాను. ఇవాళ ఈ లడ్డులో, ఈ చిన్న లడ్డులో నేను దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు జీడిపప్పులు ఉన్నాయి. ఐదు ఆరు పైకి కనపడే విధంగా ఐదు ఆరు జీడిపప్పులు ఉన్నాయి, కిస్మిస్లు ఉన్నాయి, యాలకులు ఉన్నాయి. నాణ్యమైన లడ్డుగా ఇది పట్టుకోగానే మనకు ఒక మెత్తగా తగులుతుంది. అదేవిధంగా ఒక్కసారి మా మీడియా మిత్రులకు అడుగుతున్నా, ఇక్కడ చూడండి, ఈ లడ్డుకి పెట్టంగానే నెయ్యి అంటింది. పాత లడ్డులో నెయ్యి అంటేది కాదు, డ్రైగా ఉండేది. చాలామంది కంప్లైంట్ అదే చేశారు, డ్రై ఉంటుంది ఎందుకు, లడ్డు ఎందుకు డ్రైగా ఉంటుంది ఎందుకు అని అడిగేవాళ్ళు. అంటే దానిలో నాణ్యమైన నెయ్యిని కనుక వాడపోతే లడ్డు డ్రైగానే ఉంటుందని అప్పుడు మేము చెప్పాం. ఈ లడ్డు చూస్తే పట్టుకుంటేనే నీకు మెత్తగా, ఇదిగోండి ఇదంతా కూడా జారిపోతుంది. ఇవాళ ఈ లడ్డుని మనం ఇలా కిందకేస్తే ఒక్కసారి మీరే చూడండి, నేను వేస్తాను, వేసిన తర్వాత ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరే చూడండి. ఇదిగోండి ఈ లడ్డు చూడండి, మొత్తం పిప్పి ఇదైపోయింది. ఒక్కసారి మీరు చూసుకోండి. ఇది ఇది ఇవాళ ఉన్నటువంటి లడ్డు పరిస్థితి. నేను దేవుణ్ణి క్షమించమని కోరుతున్నా, ఎందుకంటే లడ్డు అంటే మనం చాలా పవిత్రంగా భావిస్తాం. ఈ లడ్డు అంటే ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని చూసిన భావం. ఎందుకంటే ఒక వ్యక్తి దర్శనానికి వెళ్తాడు తన ఫ్యామిలీతోటి, తాను అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేదాకా కూడా బ్రాహ్మలే కాదు ఇతర కులస్తులు కూడా నాన్ వెజిటేరియన్ తినరు చాలామంది. ఎందుకంటే నాకు చాలామంది మిత్రులు ఉన్నారు, వాళ్ళు కూడా నాన్ వెజిటేరియన్ తినకుండా వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి ఈ లడ్డు ప్రసాదాన్ని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి వాళ్ళు ఒక వంద మందికో యాభై మందికో పది మందికో తన మిత్రులకు వాళ్ళ స్థాయిని బట్టి పంచుతారండి ఈ లడ్డుని. అలాంటి లడ్డు ఎంతో పవిత్రంగా భావిస్తాం. దీంట్లో మన కర్మ ఈ గత ప్రభుత్వం, నేను బ్రాహ్మణ్ణి, నేను ఇప్పుడు దాకా నాన్ వెజిటేరియన్ తినలేదు, కానీ నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది, గత ఐదేళ్లలో నేను లడ్డు తిన్నప్పుడల్లా దాంట్లో ఏముంది ఏం తిన్నానని నా మనోభావం కొద్దిగా బాధేస్తూ ఉంటుంది. నిజంగా నాకు ఇది చెప్పంగానే నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పినప్పుడు నేను ఎంతో బాధపడ్డా. నిజంగా ఏంటి మనం ఇంత పవిత్రంగా, మనం ఇంత జాగ్రత్తగా ఉంటుంటే ఇలాంటి సొసైటీలో కూడా మనం ఉంటున్నప్పుడు ఎక్కడో ఎక్కడా జరగకుండా జాగ్రత్త పడతాం. నేను అమెరికాలో ఇరవై ఏళ్ళు ఉన్నాను, అక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఉండేవాడిని. ఎందుకంటే వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ ఎలా ఉంటుంది, నాన్ వెజిటేరియన్ తినకుండా ఏ విధంగా ఉండాలని ఎంతో తెలివిగా ప్లాన్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. అలాంటిది గత ప్రభుత్వంలో నీకు ఐదేళ్ళు నా నేనంటే కొద్దిగా మోడరేట్ బ్రాహ్మణ్గా నేను భావిస్తాను, కానీ నిజంగా డైలీ పూజలు చేసుకుని ఎంతో పవిత్రంగా ఉండే బ్రాహ్మణుల పరిస్థితి ఒక్కసారి ఏ విధంగా ఉందో ఒకసారి మీరు ఆలోచన చేయాలి. నేను వాళ్ళను కూడా మీరు దీనికి కావలసినటువంటి ప్రక్షాళన మనం మన ఇళ్లలోనే చేసుకుందాం. నేను పూజారిని అడుగుతున్నా, అయ్యా తెలియక నేను తప్పు చేస్తే ఏ విధంగా దీన్ని చేసుకోవాలి అని నేను అడుగుతున్నా. నేను మీ ద్వారా ఇంకోటి కూడా చెప్తున్నా, అయ్యా మీరు మత పెద్దలు కానీ పూజారులు కానీ లేకపోతే ప్రజలకు కూడా ఒకవేళ నాన్ వెజిటేరియన్ తినని వాడు తింటే ఇవాళ ఈ గత ప్రభుత్వం చేసినటువంటి పనికి మేమందరం కూడా తెలుసో తెలియకో తప్పు చేశాం. ఆ ప్రభుత్వం చే ఇచ్చినటువంటి ప్రసాదంలో దాన్ని కూడా సరిదిద్దుకోవటానికి మాకు ఎటువంటి ప్రాయశ్చిత్తం ఏం చేసుకోవాలో కూడా ఒక్కసారి వాళ్ళు ఉన్నటువంటి మత పెద్దలు, అదేవిధంగా ఆగమ శాస్త్రం తెలిసినటువంటి పెద్దలు ఒక ఒక ప్రెస్ రిలీజ్ చేసి ఈ విధంగా మీరు చేసుకోండి అని చెప్పి చెప్తే బాగుంటుందని మరొకసారి నేను తెలియజేసుకున్నా. నిన్న ముఖ్యమంత్రి గారు అన్నారు, మేము రాజకీయాలకి వాడుకుంటున్నారు తిరుపతి కలియుగ వైకుంఠమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని. చాలాసార్లు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నా మీద అలిపిరిలో దాడి జరిగినప్పుడే నాకు మరుజన్మిచ్చాడు శ్రీ వెంకటేశ్వర స్వామి, నా జీవితం ఆయన సేవకు ప్రజల సేవకే అంకితం అని చెప్పారు తప్పితే ఆయన ఏ రోజు కూడా రాజకీయాలకు వాడలేదు, రాజకీయాలకి తెలుగుదేశం పార్టీ టీటీడీని వాడుకోలేదు. ఆ ఆలోచన మీకే ఉందని మరొకసారి నేను తెలియజేసుకున్నా. ఎందుకంటే మీరు టీటీడీని ఒక లాబీయిస్ట్ సంస్థగా వాడింది వాస్తవమా కాదా అని ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని మాట్లాడండి. మీరు ఆలోచించుకోండి, టీటీడీని ఏ విధంగా మా ఉపయోగించుకున్నారో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి అని ఒక్కసారి మళ్ళీ మీకు నేను మనవి చేసుకుంటున్నా. అయ్యా, ఒక్కరోజున ఐ ఐదేళ్లలో మీరు మీ భార్యతో వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించారా అని మిమ్మల్ని నేను అడుగుతున్నా. ఇంట్లో ఒక సెట్ వేసుకున్నటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఇంటికి తెప్పించుకున్నటువంటి ఘనత ఈ దేశ చరిత్రలో ఎవరికీ లేదు. ఈయన సీజే గారికి, ప్రధానమంత్రికి లెటర్లు రాస్తా నారా చంద్రబాబు నాయుడు గారిని అక్షంతలు వేయాలని అడుగుతున్నారు. వాళ్ళు ఈ మంచి చేసిన దానికి మంచిగా దేవుడు ఆయనకి అక్షంతలు వేస్తాడు, మీకు ప్రజలు అక్షంతలు వేశారు. ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోండి, మీరు చేసిన తప్పులన్నీ కూడా ప్రజలు గమనించారు. అందుకనే పదకొండు సీట్లకి తెచ్చినటువంటి సందర్భం ఉంది. మీరు ఏమి రాస్తారో ఒకసారి ఆలోచించుకోండి, రాయండి, మేము కూడా దాని మీద మాట్లాడతాం. దీని మీద ఎంక్వైరీ చేయాలి, అన్నీ కూడా బయటకు రావాలి, జరిగిన తప్పులన్నింటినీ కూడా ప్రజలకు తెలియాలని ముఖ్యమంత్రి గారిని కూడా మేము విజ్ఞప్తి చేశాం. నిన్న ఆఫీస్కి వచ్చినప్పుడు మరొకసారి కూడా చేస్తాం. దానితో పాటు తిరుపతిలో జరిగినటువంటి ఐదేళ్లలో జరిగినటువంటి అక్రమాలు అన్నిటి మీద కూడా విచారణ జరగాలి. రేపు కమిషనర్ గారిని కలిసి ఇంకో విషయం కూడా, మిగతా గుళ్ళల్లో కూడా ఉన్నటువంటి పదార్థాలు నాణ్యత మీద ఒక్కసారి ఎంక్వైరీ చేయమని రేపు కమిషనర్ గారిని కూడా నేను అడగబోతున్నాను. ఎందుకంటే నిన్న సింహాచలం గుళ్ళో నాణ్యమైనటువంటి నెయ్యి వాడటం లేదు అని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చారు. దీని మీద కూడా యాక్షన్ తీసుకోమని చెప్పి నేను అడుగుతాను. అదేవిధంగా మేము అదేవిధంగా మా మిత్రపక్షమైనటువంటి బీజేపీ జనసేన పోరాటం చేస్తే అక్కడ పది ఎకరాల స్థలాన్ని తిరుపతిలో అలిపిరి కింద గుడి కింద ఇవ్వటానికి, చిల్డ్రన్స్ హాస్పిటల్కి ఇవ్వటానికి ప్రయత్నం జరిగితే మేమందరం పోరాటం చేస్తే ఆ పోరాటం వల్ల ఇవ్వకుండా జరిగింది. వీటన్నిటి మీద కూడా ఒక బాంబే కంపెనీకి, బోగస్ కంపెనీకి చిల్డ్రన్స్ హాస్పిటల్ కట్టబెట్టాలని చెప్పి ట్రై చేసింది ఆ గత ప్రభుత్వం. వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేసి వీటన్నిటి మీద కూడా విచారణ జరిపి వాళ్ళని ఎవరైతే తప్పు చేశారో ఎటువంటి వారినైనా కూడా తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టకుండా శిక్షించాలని ప్రపంచంలో ఉన్నటువంటి కలియుగ వైకుంఠుడు శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలకి భంగం కలగకుండా చూడాలని మరొక్కసారి నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేసుకున్నా. ముఖ్యమంత్రి గారిని కూడా రేపు కలిసి మేము దాని మీద కోరటం, అదేవిధంగా అదేవిధంగా మేము ముఖ్యమంత్రి గారిని కూడా అడుగుతాం. తర్వాత వ్యవస్థలన్నింటినీ విధ్వంసం చేశారు, భక్తుల మనోభావాలను కూడా ఫైనల్గా వ్యవస్థలన్నీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయి. వాటినన్నింటినీ సరిదిద్దే కార్యక్రమంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు వంద రోజులు బట్టి ప్రయత్నం చేస్తున్నాడు. వాటితో పాటు భక్తుల మనోభావాలను కూడా విధ్వంసం చేసిన ముఖ్యమంత్రిగా ఈయన గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో నిలిచిపోతారని మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.